డబుల్ బెడ్రూమ్ ఇల్లు తక్షణమే పేదలకు ఇవ్వాలని సిపిఎం జిల్లా కార్యదర్శి జయరాజ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మాణిక్యం అన్నారు. శనివారం నారాయణఖేడ్లోని జుక్కల్ శివారులో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను సిపిఎం ఆధ్వర్యంలో సందర్శించారు. గత ప్రభుత్వం 795 ఇళ్లను నిర్మించిందని, అవి ఇప్పటికీ కూడా నిరుపయోగంగా ఉన్నాయని అన్నారు. తమ పార్టీ కార్యకర్తలకు ఇచ్చేలా గత ప్రభుత్వం వ్యవహరించిందని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా అదే వైఖరి కొనసాగిస్తుందన్నారు. తక్షణమే నిరుపేదలను గుర్తించి డబుల్ బెడ్రూమ్లు అప్పగించాలని డిమాండ్ చేశారు. లేని యెడల సిపిఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామన్నారు.
డబుల్ బెడ్రూమ్లు నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్లు ఇక్కడ పేదలకు ఇవ్వకుండా నిరుపయోగంగా అట్లనే ప్రభుత్వం మారిందని చెప్పేసి ఈ ప్రభుత్వాలు పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి గతంలో లాటరీ సిస్టమ్ ఏదైతే ఉందో వాళ్ళకి ఇస్తామని చెప్పేసి లాటరీలు తీసిండ్రు, వాళ్ళకు కూడా ఇవ్వలేరు. అదేవిధంగా ఈరోజు మొన్నటికి మొన్న మున్సిపల్ కమిషనర్తోని మిగతా వాళ్ళతోని అధికారులతో మాట్లాడితే తొందరలోనే ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఈ నిర్మించినటువంటి ఇండ్లు మొత్తం కూడా కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని కంప్లీట్ కాలేవు. ఆ కంప్లీట్ అయినటువంటి వాటిని వెంటనే పేదలకు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కంప్లీట్ అయినటువంటి ఇళ్ళల్లో మొత్తం కూడా పందులు, కుక్కలు, అసాంఘిక కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. అట్లనే ఇక్కడ చెట్లు కూడా అక్కడక్కడ బిల్డింగ్ల మీద మొలిచినటువంటి పరిస్థితి ఉంది. అంటే నిరుపయోగంగా ఉంటే అవి కూలిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం కూడా ఆలోచించి ఈరోజు ఇండ్లు లేనటువంటి పేదలకు ఈ యొక్క బెడ్రూమ్లు అందించే విధంగా చూడాలని చెప్పేసి, లేనేడల నారాయణఖేడ్ పరిధిలో ఉన్నటువంటి ప్రజల్ని ఐక్యం చేసి ఈరోజు ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నారాయణఖేడ్ నియోజకవర్గంలో గల నారాయణఖేడ్ మున్సిపల్ పట్టణంలో ఇక్కడ నిర్మించినటువంటి డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఈ నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద ప్రజలకే పంపిణీ చేయాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. భూములు నారాయణఖేడ్ నియోజకవర్గం సంబంధించినటువంటి భూములు తీసుకొని ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించారు. ఎక్కడెక్కడోనో పట్టుకొచ్చి ఇక్కడ ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వాలు ఆలోచన చేస్తూ ఉన్నాయి. గతంలో కూడా ఆ పద్ధతిలో ఇచ్చారు. కానీ మేము సిపిఎంకి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నారాయణఖేడు మున్సిపల్ పట్టణంలో, నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదవాళ్లను గుర్తించి పేదవాళ్లకు మాత్రమే ఈ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఏదో లాటరీ సిస్టమ్ వేసి పంపిణీ చేస్తామని చెప్పేసి అనడం కూడా కరెక్ట్ కాదు. ఈ లాటరీ సిస్టంలో కూడా జిల్లాలో చాలా చోట్ల అనేక మందికి కూడా ఇండ్లున్నటువంటి వాళ్లకు మాత్రమే లాటరీల ద్వారా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అట్లా లాటరీ సిస్టమ్ వేస్తే కూడా నిజమైనటువంటి పేదలు ఎవరు, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళ పేర్లను మాత్రమే లాటరీలలో పెట్టి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పద్ధతిలో కనుక జరగకపోతే సిపిఎం పార్టీగా రాబోయే రోజుల్లో పోరాటం తీసుకుంటాం. అందుకని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, జిల్లా యంత్రాంగం కావచ్చు, ఎవరైనా సరే వెంటనే ఇక్కడ పర్యటన నిర్వహించి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేసి ఈ నారాయణఖేడ్ నియోజకవర్గ పేద ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని ఎడల ఈ నియోజకవర్గ పేదలందరినీ సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఆక్రమించుకుంటామని చెప్పేసి కూడా ప్రభుత్వాలకు, అధికారులకు హెచ్చరికలు చేస్తూ ఉన్నాం.
నారాయణఖేడ్ పట్టణ పరిధిలోని జూకల్ శివార్లో నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వెంటనే పంపిణీ చేయాలి అని చెప్పేసి, అసంపూర్తిగా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఈరోజు పూర్తిగా చేసి నిరుపేదలైనటువంటి పేదలకందరికీ ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలి. గతంలోనే గత ప్రభుత్వం కొంతమందికి లాటరీ ద్వారా అప్పటికే ఎంపిక చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం మారడంతో పూర్తిగా ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అనేటటువంటిది అసంపూర్తిగా ఉన్నాయి. అసంపూర్తిగా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కుక్కలు, పందులు చేరిపోయి పురుగులు బూసిలేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కిటికీ అద్దాలు పలిగిపోతూ ఉన్నాయి. అట్లనే డ్యామేజ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా ఈరోజు నిరుపయోగంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అనేటటువంటివి ఉన్నాయి. ఇది పేదలకు ఉపయోగపడేటటువంటిది దానికోసం కట్టించారు. అందుకని ఇవాళ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఈరోజు పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి కమ్రేడ్ జయరాజు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు comrade Narasimhulu, Narayankhed area committee convener కార్యదర్శి రమేష్, ఇట్లనే సిపిఎం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈరోజు పర్యటన చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. ఈరోజు కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు డబుల్ బెడ్రూమ్ల నిర్మాణం చేపట్టింది. కానీ ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ ఇండ్లని పేదలకు ఇవ్వకుండా ఈరోజు ఉంచడం వల్ల ఇవి పూర్తిగా పనికి నిరుపయోగంగా ఉండేటటువంటి మారే పరిస్థితి వస్తూ ఉంది. అందుకనే ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. డబుల్ బెడ్రూమ్ ఇండ్లని వెంటనే పేదలకు పూర్తయినటువంటి వాటిని అన్నింటిని కూడా వెంటనే పంపిణీ కేటాయించాలి. అసంపూర్తిగా ఉన్నటువంటి వాటిని నిధులు కేటాయించి వాటిని కూడా నిర్మాణం చేపట్టి వాటిని కూడా పంపిణీ చేయాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు సిపిఎం జిల్లా కార్యదర్శి కమ్రేడ్ జయరాజు గారు మాట్లాడతారు.
నారాయణఖేడ్ మున్సిపాలిటీ పట్టణంలో 795 ఇండ్లను గత 2 సంవత్సరాల కిందట డబుల్ బెడ్రూమ్లను ఇక్కడ పూర్తి చేయడం జరిగింది. లాటరీ వేసి ఇక్కడ పేదలందరూ కూడా ఇవ్వాలని చెప్పేసి గత ప్రభుత్వం నిర్ణయించింది. 2 సంవత్సరాలు ఇప్పటికే పూర్తిగా వస్తుంది. అయినా కూడా ఇప్పటిదాకా పేదలకు ఇండ్లు అప్పగించలేదు. వెంటనే పూర్తి చేసి వాటిని పేదలకు అప్పగించాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. నారాయణఖేడ్ మొదలే వెనుకబడ్డ ప్రాంతం. ఇట్లాంటి వెనుకబడ్డ ప్రాంతంలో ఈ మున్సిపాలిటీలో కూడా అత్యంత పేదలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇవ్వాలని చెప్పేసి గత ప్రభుత్వం నిర్ణయించింది. వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. వందల కోట్లు ఖర్చు పెట్టినా ఇప్పటికి కూడా 2 సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికి కూడా ఏ ఒక్కరికి కూడా ఇప్పటిదాకా ఇండ్ల స్థలం, ఇంటి ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించలేదంటే వందల కోట్లు ఈరోజు ప్రజాధనం వృధా అవుతుంది, వృధా అయిపోతుంది. మరి అధికారులు ఏం చేస్తూ ఉన్నది, ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ తరఫున సూటిగా ప్రశ్నిస్తున్నాం. తక్షణమే ఇప్పుడు ఇవన్నీ కూడా అసంపూర్తిగా ఉండడం వలన కిటికీలు వలిగిపోతున్నాయి, దర్వాజాలు వలిగిపోతున్నాయి, అసాంఘిక కార్యక్రమాలు జరగడానికి ఒక అడ్డాగా తయారు కావడానికి ఆస్కారం ఉన్నాయి, పందులు బొల్లుతూ ఉన్నాయి. మరి ఈరోజు అనేక మంది పేదలు పట్టణంలో ఇండ్ల స్థలాలు లేక, ఇండ్లు లేక, కిరాయిలు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి అట్లాంటి వాళ్ళ కోసం ఇవ్వడం కోసం కట్టిన ఇండ్లు మరి ప్రభుత్వం మారింది, అధికారులు మారారు, అయినా కూడా ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని చెప్పేసి ఈరోజు మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. వేరే అయితే డబ్బులు వస్తాయి, లంచాలు వస్తాయి కాబట్టి వాటి మీద ఎగబడతా ఉన్నారు. ఈరోజు ఈ ఇండ్ల ఇవ్వడంలో మాత్రం డబ్బులు రావు, వీళ్ళందరూ గరీబోలు కాబట్టి వీళ్ళకేమి వీళ్ళ నుంచి ఆశించలేమనే ఒక ఉద్దేశంతో పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుంది. ఇది సరైంది కాదు. వెంటనే వారం రోజులలో కనుక ఈ ఇండ్లు మొత్తం కూడా పేదలకు అప్పగించకపోతే దీని మీద పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పట్టణంలో ఉన్న నారాయణఖేడ్ పట్టణంలో ఉన్న పేదలందరినీ కూడా సమీకరించి పెద్ద ఎత్తున ముట్టడి చేస్తామని చెప్పేసి అధికారులకు తెలియజేస్తాను. దీని మీద సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు తక్షణమే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా పీడీ హౌసింగ్ సంబంధించిన వాళ్ళకు దీన్ని ఈ సెక్షన్ మొత్తం కూడా ఇన్ఛార్జిగా అప్పగించడం జరిగింది. ఇప్పటికే జిల్లాలో అనేక చోట్ల ఈరోజు డబుల్ బెడ్రూమ్లు పూర్తయినప్పటికీ కూడా ఇవ్వడం లేదు. అంటే మీ కార్యకర్తలకు ఇస్తారా, మా కార్యకర్తలకు ఇస్తారా అని చెప్పేసి వాటాలు పంచుకునే పద్ధతులు ఆలోచిస్తారు తప్ప నిజమైన పేదలు ఎవరున్నారు, వాళ్ళ ఇబ్బందులు ఏమున్నాయి, వాళ్ళకి బాధలు ఏమున్నాయి, వాళ్ళకి ఇద్దామనే ఒక చిత్తశుద్ధి మాత్రం ప్రభుత్వంలో కనిపించడం లేదు. ఇప్పటికైనా నారాయణఖేడ్లో ఈ పెండింగ్లో ఉన్న 775 డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు మంచి హైవే రోడ్డుకే ఈ ఇండ్లు ఉన్నాయి. వీటి వెంటనే చిన్న చిన్న పనులు ఏవైతున్నాయో వాటిని వెంటనే పూర్తి చేసి పేదలకు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాము.